Deepa Das Munshi. So Congress party నాయకులకు పరిచయం అక్కర్లేని పేరు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర incharge. So Deepa Das Munshi out, Telangana AICC వ్యవహారాల ఇన్ఛార్జ్ తీరుపై అధిష్టానానికి ఫిర్యాదులు. సో మొత్తంగా దీపాదాస్ మున్షి తెలంగాణను వీడిపోబోతుందా అంటే అవునని అనిపిస్తుంది. అట్లాంటి సంబంధించిన వార్తను చూడొచ్చు మనం ఒకసారి. సొంత పార్టీ నేతల్లోనే అసంతృప్తి ఉందట. ఆమె స్థానంలో త్వరలో మరొకరి నియామకం, సంక్రాంతి తర్వాత అధికారిక ప్రకటన ఉండే ఛాన్స్, భారీ ప్రక్షాళన దిశగా ఏఐసిసి అడుగులు అని చెప్పేసి కూడా మన వార్త చూడొచ్చు. సో పార్టీ చేరికల విషయంలో కూడా ఇట్లా రకరకాల విషయాలలో దీపాదాస్ మున్షి ఏకపక్షంగా వ్యవహరిస్తుంది. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను డైరెక్ట్గానే బహిరంగంగానే అక్కడక్కడ విమర్శిస్తున్న పరిస్థితి ఉందని చెప్పేసి కొత్త ఏడాదిలో పార్టీలో భారీ మార్పులపై ఏఐసిసి ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగానే తెలంగాణ ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జిని సైతం మార్చబోతున్నట్టు సమాచారం. ఈ విషయంపై సంక్రాంతి తర్వాత అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉన్నది. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో దీపాదాస్ పై తీరుపై సొంత పార్టీ నేతల్లోనే అసంతృప్తి వ్యక్తమవుతోంది. పార్టీలో చేరికలపై ఆమె ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, నేతలకు పదవులు కట్టబెట్టే విషయంలోనూ ఆమె నిర్ణయం సరిగా లేదని మాజీ ఎమ్మెల్యేలు, రాష్ట్ర నేతలు అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. పలు సందర్భాల్లో కాంగ్రెస్ నేతలపై ఆమె బహిరంగంగానే కామెంట్స్ చేస్తుండటంతో పార్టీకి ఇబ్బందికరంగా మారిందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఆమె స్థానంలో ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్, రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లాట్, జైరాం రమేష్ పేర్లను అధిష్టానం పరిశీలిస్తున్నట్టయితే సమాచారం. ఆల్రెడీ ఎవరెవరు పేరు కూడా పరిశీలిస్తున్నా కూడా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా దీపాదాస్ మున్షి తెలంగాణ నుంచి అవుట్ అని ఖచ్చితంగా మనం అనుకోవచ్చు.